నాడు రైతాంగ సంఘాలు ఒకటే ఐక్యమైతే దానికి ప్రజలు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. ఈ రోజు రైతాంగం సంబంధించిన సంఘాలు, కార్మిక సంఘాలు కలిసి ఐక్యంగా ఈ పిలుపులో భాగమయ్యాము. అందుకే రాబోయే రోజుల్లో ఇవాళ మనము రేపు తీసుకున్న కార్యక్రమం ఏదైతే ఉందో ఫిబ్రవరి 16వ తారీఖు నాడు పట్టణాలలో, మొత్తం పల్లెల్లో, గ్రామాల్లో ఇవాళ మోడీ విధానాలకు వ్యతిరేకంగా రైతాంగంపై తీసుకొస్తున్న విధానాలు, కార్మికులపై వ్యతిరేకంగా తీసుకొస్తున్న విధానాలు, 4 లేబర్ కోడ్ల వల్ల కార్మికులకి మొత్తం కూడా హక్కులు లేకుండా, యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా కూడా కోల్పోయే పరిస్థితి. అట్లనే రైతులకు సంబంధించింది కూడా మనం చూసినట్లయితే ఎంత నిర్బంధం ఉపయోగించే రైతు ఉద్యమాలపై మనం చూసాము. రేపు రాబోయే రోజుల్లో కూడా మనం గనక మన పోరాటాన్ని ఉధృతం చేయకుండా ఉంటే మళ్ళీ పాలక వర్గాలు అదే నిర్బంధంతో ఉద్యమాలను అణిచేస్తారు. కాబట్టి మనం అందరం కూడా కార్మికులం, కర్షకులం, విద్యార్థులం, మహిళలం, మేధావులు, ప్రజలు మొత్తం కూడా సమీకరించుకొని రేపు ఫిబ్రవరి 16వ తారీఖు జరుగుతున్న దేశవ్యాప్త బంద్లో మనమందరం భాగం కావాలని IFTU రాష్ట్ర కమిటీ కూడా ఈ కార్యక్రమంలో భాగమవుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజా సంఘాలకి, రైతు సంఘాల నాయకులు అందరి, మహిళా సంఘ నాయకులు అందరూ కూడా మరొకసారి IFTU తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
AIK MKS రాష్ట్ర నాయకులు కామ్రేడ్ ప్రసాద్ అన్నని మాట్లాడాల్సింది.